మత్తయి సువార్త 28వ అధ్యాయం. మత్తయి సువార్త 28వ అధ్యాయం 7వ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం 7వ వచనం. త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పి తినా నేను. దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవ లోకమంతా యేసు ప్రభు సమాధి గెలిచినటువంటి సంఘటనను జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా, మనకు కూడా దేవుడు ఈ అవకాశాన్ని, సమయాన్ని అనుగ్రహించి ఉండగా దేవాది దేవునికే నేను వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ పునరుత్థాన సంఘటనలో మనం గమనిస్తే చాలా సందర్భాల్లో మనము దేవదూతల గురించిన సందేశం వింటాం, లేకపోతే ఆ సమాధిని గురించిన సందేశం వింటాం, లేదా ఆ స్త్రీలను గురించినటువంటి సందేశాన్ని మనం వింటూ ఉంటాం. కానీ ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వాక్య భాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. ఏంటి ఆ వాక్య భాగం అంటే, దేవుని దూత చెప్పినటువంటి మాట. దేవుని దూత చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు. ఆయన అంటే యేసు ప్రభు గలిలయలోనికి ముందుగా వెళ్ళుచున్నాడంట. నాకు అనిపించింది, యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళాలి? దేవాలయంలోనికి వెళ్ళాలి. యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళాలి? శిష్యుల దగ్గరికి వెళ్ళాలి. యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళాలి? తన తల్లి దగ్గరికి వెళ్ళాలి. యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళాలి? తనను ప్రేమించినటువంటి శిష్యుడైనటువంటి యోహాను దగ్గరికి వెళ్ళాలి. లేదా ఇక అన్నీ వదిలేద్దాం, ఆకాశంలో అందరికైనా కనపడాలి, అందరికైనా కనపడాలి. కానీ దేవుని దూత అంటున్నాడు, ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడు. నాకు అనిపించింది, పునరుత్థానుడైనటువంటి యేసయ్య గలిలయకు ఎందుకు వెళ్ళాడు? గలిలయకు ఎందుకు వెళ్ళాడు? ఒకవేళ వెళుచున్నాడు అనుకున్నా, దూత ఎందుకు దాని గురించి స్పెసిఫిక్గా చెప్పాలి? దూత చెప్పాల్సిన అవసరం ఏముంది? యేసు ప్రభు తిరిగి లేచాడు అని చెప్పండి అని చెప్తే అయిపోతుంది. అక్కడికే యేసు ప్రభు యొక్క పునరుత్థాన వార్త తెలిసిపోతుంది. కానీ దేవుని దూత అంటున్నాడు, ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడు. Is it a news? అది ఒక వార్తనా? యేసు ప్రభు గలిలయకు వెళ్ళడం అనేటువంటిది ఎందుకు అంత స్పెసిఫిక్గా దేవుని దూత చెప్పాడు? దేవుని బిడలారా, దేవుని దూత కాదండి, యేసు ప్రభువే చెప్పాడు. చూడండి కింది వచనంలో 9వ వచనం చూడండి, 9వ వచనం, 28వ అధ్యాయము 9వ వచనం.
యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా, యేసు భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలెననియు వారక్కడ నన్ను చూతురని వారికి తెలుపుడనెను.
యేసు ప్రభు కూడా అంటున్నాడు, దేవుని దూత చెప్పినటువంటి మాటే కాదు, పునరుత్థానుడైనటువంటి యేసయ్య ఆ స్త్రీలకు కనబడి చెప్పినటువంటి మాట ఏంటంటే, నా సహోదరుల గలిలయకు వెళ్ళవలననియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడనెను. యేసు ప్రభు కూడా చెప్తుంటున్నాడు, మీరు వెళ్ళి శిష్యులకు చెప్పండి, వారు గలిలయకు వెళ్ళాలని, అక్కడ నన్ను చూస్తారని చెప్పండి. దేవుని బిడలారా, యేసు ప్రభు పునరుత్థానుడైన తర్వాత ఆ పునరుత్థాన శక్తిని అందించినటువంటి ఆ దేవుని దూత చెప్పాడు గలిలయకు వెళ్ళాలని. యేసు ప్రభు చెప్తుంటున్నాడు గలిలయకు వెళ్ళాలని. ఇంకొక భాగాన్ని మీకు చూపిస్తాను. అసలు యేసు ప్రభు చనిపోకముందే, యేసు ప్రభు ఒలీవల తోటలోనికి వెళ్ళకముందే ఒలీవల కొండకు వారు కీర్తన పాడి వెళ్ళేటువంటి సందర్భంలో యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? మత్తయి సువార్త 26వ అధ్యాయం 30, 31, 32 చదవండి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 30, 31, 32.
అంతట వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి. అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడెదరు, ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదురు, మందలో గొర్రెలు చెదిరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా. నేను లేచిన తరువాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళెదననెను.
మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళేదను. దేవుని బిడలారా, అసలు శిలువ మరణం పొందలేదు. ఒలీవల కొండకు యేసు ప్రభు కీర్తన పాడి వెళ్ళిన తర్వాత అక్కడ శిష్యులందరికీ చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను పునరుత్థానుడై లేచిన తర్వాత, నేను లేచిన తర్వాత, 32, నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళెదను. ఏంటండి ఈ దేవుని దూత చెప్తుంటున్నాడు గలిలయకు మీరు వెళ్ళాలి. ఈ పునరుత్థానుడైనటువంటి యేసయ్య చెప్తున్నాడు స్త్రీలకు గలిలయకు వెళ్ళాలి. మరణాన్ని అనుభవించక ముందు యేసు ప్రభు తన శిష్యులందరితో చెప్పినటువంటి మాట, నేను లేచిన తరువాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళేదను. Why that place is very important? Why place of Galilee is a very important? గలిలయ అనేటువంటి ప్రదేశం ఎందుకు అంత ఇంపార్టెంట్ అనిపించింది అంటే, ఆ యొక్క స్థలాన్ని గురించి ఎందుకు అంత నొక్కి వక్కానించాల్సి వచ్చింది? పునరుత్థానుడైన యేసయ్య తన గాయాలను చూపాలి, తన శక్తిని చూపాలి, తన సమాధిని చూపాలి, తన వస్త్రాలను చూపాలి. అవేం చెప్పకుండా పునరుత్థానానికి ముందు, పునరుత్థానం తర్వాత యేసు ప్రభు పలికినటువంటి మాట గలిలయ, గలిలయ, గలిలయ. లేదా దేవుని దూత అంటున్నాడు గలిలయకు వెళ్ళాలి. Why We should go to Galilee. ఎందుకు గలిలయకు వెళ్ళాలి? ఎందుకు ఆ భాగాన్ని అంత స్పెసిఫిక్గా చెప్పాడు? పునరుత్థాన సందేశంలో ఒక ప్లేస్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని నాకు అనిపించిందండి. ఎందుకు గలిలయ గురించి మాట్లాడాడు? దేవుని బిడలారా, ఇప్పుడు గలిలయ అంత ప్రాధాన్యమైతే అందరం కూడా కట్టకట్టుకొని మనం కూడా గలిలయకి వెళ్ళిపోవాలనా? టికెట్లు కొనుక్కొని గలిలయకి వెళ్ళిపోవాలనా? అది కాదు దేవుని యొక్క ఉద్దేశం. దేవుని బిడలారా, ఈరోజు యేసు ప్రభు పునరుత్థానుడైన తర్వాత చెప్పిన మొదటి ఆజ్ఞ ఇది, మొదటి ఆజ్ఞ ఇది. అందుకే ఈరోజు సందేశం యొక్క అంశం ఏంటంటే, పునరుత్థానుడైన యేసయ్య ఇచ్చిన మొదటి ఆజ్ఞ ఏంటి? గలిలయకు వెల్లుడి, గలిలయకు వెల్లుడి. దేవుని బిడలారా, ఏంటి గలిలయ యొక్క ప్రాధాన్యత ఏంటి? పునరుత్థానానికి గలిలయకు సంబంధం ఏంటి? లేదా గలిలయకు శిష్యులు వెళితే ఏం జరుగుతుంది? ఒకవేళ శిష్యులు వెళ్ళారనుకుందాం, మనకేం సందేశం, మనకేం సందేశం? దేవుని బిడలారా, దేవుడు ఏది మాట్లాడినా అది ఖచ్చితంగా మనకు ఒక సందేశం ఉంటుందండి. ఒకటి కాదు, అంతకంటే ఎక్కువ సందేశాలు ఉంటాయి. ఎందుకంటే ఆయన మాటలు మామూలు మాటలు కాదు. ఆయన మాటలు ఎలాంటి మాటలు ఈరోజు మనం చూడబోతున్నాం. ఒక పదం చెప్తున్నాడు, గలిలయకు వెళ్ళాలి. పునరుత్థానుడైన యేసయ్య దేన్ని చూపిస్తున్నాడు ఇక్కడ? దేన్ని చూపిస్తుంటున్నాడు? గలిలయను చూపిస్తుంటున్నాడు. గలిలయకు వెళ్ళాలి అని చెప్తుంటున్నాడు. దేవుని బిడలారా, అసలు గలిలయ అనేటువంటిది ఏంటండి? బైబిల్లో మనం గమనిస్తే చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయం 21, 22 వచనాలు మనం చదువుకుందాం.
శిశు ప్రాణము తీయజూచుచుండిన వారు చనిపోయిరని చెప్పెను. అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను. అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదా దేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవరిచి స్వప్నమందు దేవునిచే బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి
గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను.
నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను.
ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగు జరిగెను. యేసు ప్రభు ఆ దేవుని దూత యొక్క సందేశమును బట్టి యోసేపు ఐగుప్తుకు తీసుకుని వెళ్ళాడండి. ఐగుప్తులో యేసు ప్రభు కొద్ది కాలం ఉన్న తర్వాత తిరిగి ఎక్కడికి వచ్చి పెరిగాడు అంటే గలిలయకు వచ్చి గలిలయలో నజరేతు అనే ఊరిలో యేసు ప్రభు పెరిగాడు. అంటే యేసు ప్రభు యొక్క పెరిగినటువంటి ప్రదేశం, పెరిగినటువంటి ప్రాంతం, పెరిగినటువంటి స్థలం గలిలయ. మరి అక్కడికి వెళ్ళడం అంటే యేసు ప్రభుకు ఆ ప్రాంతం పైన సెంటిమెంట్ ఏమన్నా ఉందా? కొంతమందికి సెంటిమెంట్లు ఉంటాయి కదా. ఎలాంటి సెంటిమెంట్లు ఉంటాయంటే విచిత్రమైన సెంటిమెంట్లు ఉంటాయి కొంతమందికి. ఆ సెంటిమెంట్లు వింటే చాలా ఆశ్చర్యం అవుతుంది. ఈ మధ్య కాలంలో ఒక న్యూస్ వచ్చింది. ఏంటంటే మీ సెల్ ఫోన్ నంబర్ కరెక్ట్గా లేకపోయినా మీకు అదృష్టం ఉండదు. మీ సెల్ ఫోన్ నంబర్లో ఈ సంఖ్య లేకపోతే అదృష్టం ఉండదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? అందరికీ తెలిసిన మన సెల్ నెంబర్ మార్చుకోవాలంట. అట్లా యేసు ప్రభుకు కొంతమందికి నంబర్ పైన సెంటిమెంట్స్ ఉంటుంది, కొంతమందికి రోజు ఉంటుంది. ఈ రోజు మంచి రోజు, ఈ రోజు మంచి రోజు. కొంతమందికి ఈ షర్ట్ వేసుకుంటే చాలా మంచి జరిగింది, లేకపోతే ఈ ప్యాంట్ వేసుకుంటే మంచి జరిగింది. ప్యాంటు షర్టే, మిగతా వేసుకోరేమో వాళ్ళు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలకు సెంటిమెంట్లు ఉండవు. యేసు ప్రభు సెంటిమెంట్ పైన పనిచేయడం లేదు ఇక్కడ. సెంటిమెంట్ తాను అక్కడ పుట్టి పెరిగాడు కాబట్టి, లేదా అక్కడ పెరిగాడు కాబట్టి యేసు ప్రభు ఆ సెంటిమెంటల్గా మాట్లాడుతున్నాడు అంటే కాదండి, కానే కాదు. దేవుడు ఏది మాట్లాడినా ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశంతో ఆత్మీయ సత్యాలతో మాట్లాడతాడండి. దేవుని బిడ్డలారా, ఈరోజు పునరుత్థానుడైన యేసే అంటున్నాడు, నా ఆజ్ఞ శిష్యులకు చెప్పండి, సర్వలోకానికి వెళ్ళకముందు, మేడగదిలోకి వెళ్ళకముందు, లేకపోతే మీరందరూ కలిసి ఒలీవల కొండకు వచ్చి నా యొక్క ఆరోహణ కార్యక్రమాన్ని చూడకముందు, go back to Galilee, sorry, ఆ యొక్క గలిలయ ప్రదేశానికి మీరు వెళ్ళండి. గలిలయ ప్రదేశానికి, పునరుత్థానానికి గలిలయ ప్రదేశానికి ఏం సంబంధం అండి? అసలు సంబంధం లేదనిపిస్తుంది. కానీ there is a strong message for us. ఒక బలమైనటువంటి సందేశం ఉంది. ఏంటి? గలిలయ అనేటువంటిది యేసు ప్రభు పెరిగిన ప్రదేశం. కానీ యేసు ప్రభు గలిలయకు సంబంధం ఉందంటే సరే అనుకోవచ్చు. నేను గలిలయకు వెళుతున్నాను అంటే సంబంధం ఉంది. శిష్యులు ఎందుకు వెళ్ళాలండి? శిష్యులు వెళ్ళాల్సిన పనేముంది? శిష్యులు అక్కడికి వెళితే ఏం జరుగుతుంది? శిష్యులు అక్కడ ఉంటే ఏం జరుగుతుంది? అక్కడికి వెళ్ళాలని దేవుడు చెప్పడంలో గల ఉద్దేశం ఏంటిది? దేవుని బిడ్డలారా, గలిలయ అంటే ఏంటి తెలుసా? చూడండి బైబిల్లో మత్తయి సువార్త 4వ అధ్యాయము 18, 19 వచనాలు మనం చదువుకుందాం.
యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురనబడిన సీమోను అతని సహోదరుడైన అంద్రెయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూచెను.
దాని కింద పేరు
వారు జాలరులు. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను.
ఇంకా ఇంకా మార్చు, ఇంకా మార్చు, ఇంకా మార్చు, ఇంకా మార్చు.
వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహాను అని మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రైన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూచి వారిని పిలిచెను.
చాలు. 4వ అధ్యాయం 18వ వచనంలో వ్రాయబడింది, యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రేయు అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలరులు. అంటే ఎక్కడ జరిగింది ఈ యొక్క ఇన్సిడెంట్? గలిలయ సముద్ర తీరాన. 19వ వచనం, ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మను మనుష్యులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టిరి. అంటే గలిలయ అనేటువంటి ప్రాంతానికి శిష్యులకు ఒక సంబంధం ఉంది. ఏంటంటే వాళ్ళు వలలు విడిచిపెట్టినటువంటి స్థలం అది. వాళ్ళు వలలు విడిచిపెట్టినటువంటి స్థలం. అంటే యేసు ప్రభు ఎప్పుడైతే చెప్పాడో నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలర్లుగా చేస్తాను అని యేసు ప్రభు చెబితే, ఆ ఒక్క మాటకు, యేసు ప్రభు యొక్క మాటకు విలువనిచ్చి వాళ్ళు తమ వలలు విడిచిపెట్టి ఇంటికి పోయి చెప్పొస్తాం ప్రభా, బ్యాగ్ సర్దుకొని వస్తాం ప్రభా, లేకపోతే డబ్బు తెచ్చుకోలే ప్రభా, నీతో రావాలి, అవేం కాదండి, వెంటనే తమ వలలు విడిచిపెట్టి యేసు ప్రభును వెంబడించారు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, శిష్యులకు గలిలయ అనేటువంటి ప్రదేశం ఏం చెప్తుందో తెలుసా? వాళ్ళు ఒక తీర్మానం చేసుకున్నారు. ఏంటి ఆ తీర్మానం అంటే, యేసు ప్రభు కోసం కొన్ని విడిచిపెట్టాలి అనేటువంటి తీర్మానం చేసుకున్నారు. ఆ తీర్మానానికి కట్టుబడి అప్పటి నుంచి 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో తిరిగారు. అప్పటి నుండి 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో తిరిగారు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇంతకుముందు గలిలయలో మీరు నా కొరకు వలలు విడిచిపెట్టారు చూసారా, ఇప్పుడు పునరుత్థానుడైన తర్వాత నేను చెప్తున్నాను, ఆ గలిలయకు వెళ్ళండి, ఆ గలిలయకు వెళ్ళండి. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, గలిలయ నీకు నాకు నేర్పించే సందేశం ఏంటి తెలుసా? గలిలయ నీకు నాకు బోధించే సందేశం ఏంటి తెలుసా? గలిలయకు వెల్లుడి అని దేవుడు ఎందుకు చెప్పాడు అంటే, శిష్యులు ఇక్కడ ఒక తప్పు పని చేస్తున్నారు. ఏంటి ఆ తప్పు పని అంటే, వాళ్ళు విడిచిపెట్టినటువంటి వలల దగ్గరికి వెళ్ళాలనేటువంటి ఒక ఆశ, లేకపోతే విడిచిపెట్టినటువంటి ఆ దాన్ని తిరిగి పట్టుకోవాలనేటువంటి ఆలోచనలు, విడిచిపెట్టాలని ఆ వాళ్ళు నిర్ణయించుకున్న దాన్ని తిరిగి పట్టుకోవాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అందుకే 21వ అధ్యాయంలో వారు గలిలయ సముద్ర తీరానికి వెళ్ళి వలలు పట్టుకున్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు చూచాడు. అంటే సిలువకు వెళ్ళక ముందే పునరుత్థానుడైన తర్వాత దేవుని దూత ద్వారా చెప్పబడిన సందేశం ఏంటంటే, ఏదైతే విడిచిపెట్టారో దానికి కట్టుబడి జీవించండి. దేవునికి స్తోత్రం. పునరుత్థానుడైన యేసయ్య వాళ్ళకి ఏం సందేశం ఇస్తున్నాడు తెలుసా? మీ జీవితాల్లో మత్తయి సువార్త 14వ అధ్యాయం 4వ అధ్యాయము 18వ వచనంలో, ఒకానొక రోజు గలిలయ సముద్రం దగ్గర వలలు విడిచిపెట్టారు. కానీ ఈ దినాన అదే వలలు పట్టుకోవడానికి ఆలోచనలు మునిగిపోయారు. ఇక యేసు ప్రభు లేడు, సమాధి చేయబడ్డాడు, ఇక మా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉండగా దేవుడు అంటున్నాడు, గలిలయకు వెళ్ళుడి, గలిలయకు వెళ్ళుడి. ఇంకొక మాట చెప్పనా, యేసు ప్రభు ఎలాంటి దేవుడు తెలుసా అండి? గలిలయ అనేటువంటి ఆలోచన చనిపోయిన తర్వాత వాళ్ళకు వచ్చింది. చనిపోక ముందే యేసు ప్రభు అంటున్నాడు గలిలయకు వెళ్ళుడి. అంటే ఎవరు తెలుసా యేసు ప్రభు? నీ గురించి నీ భవిష్యత్తును విస్తారముగా చూడగలిగినటువంటి దేవుడు అండి. పునరుత్థానానికి ముందే యేసు ప్రభులో ఉన్నటువంటి శక్తి ఏంటి తెలుసా? మానవ మాతృడుగా భూలోకంలో ఉన్నప్పుడు యేసు ప్రభు యొక్క శక్తి ఏంటి తెలుసా? నీకు ముందుగా జరగబోయే దాన్ని క్షుణ్ణంగా చూచేటువంటి దేవుడు, క్షుణ్ణంగా గమనించగలిగినటువంటి దేవుడు. అందుకే అంటున్నాడు, పునరుత్థానానికి ముందు గలిలయకు వెళ్ళమన్నాడు. పునరుత్థానుడు అయిన తర్వాత దేవుని దూత చెప్తున్నాడు, గలిలయకు వెళ్ళండి. యేసు ప్రభు స్త్రీలతో చెప్తున్నాడు, గలిలయకు వెళ్ళండి. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, పునరుత్థానుడైన యేసయ్య ఏం చేయాలని కోరుతున్నాడు తెలుసా? దేన్నైతే నువ్వు విడిచిపెట్టావో తిరిగి దాని దగ్గరకు నువ్వు వెళ్ళకూడదు, తిరిగి దాని దగ్గరకు నువ్వు వెళ్ళకూడదు. నీ జీవితంలో దేని నువ్వు విడిచిపెట్టినా, అంటే ఒక తీర్మానం చేసుకున్నావు, దేవా ఇక మీదట ఈ వలలు విడిచిపెడతాను అని తీర్మానం చేసుకున్నావు. ఆ తీర్మానానికి ఫెయిల్ అయిపోయి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే తిరిగి ఆ వలల దగ్గరికి వెళ్ళాలని కోరుతున్నారు. Who is the resurrected saviour? ఎవరండి పునరుత్థానుడైన యేసయ్య? నీ జీవితంలో విడిచిపెట్టిన పాపం వైపు తిరిగి వెళ్ళిపోతున్నావా? విడిచిపెట్టిన పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నావా? విడిచిపెట్టిన పాపాన్ని విడిచిపెట్టినట్టుగానే ఉంటూ మళ్ళీ ఆ పాపం దగ్గరికి వెళ్తుంటున్నావా? You may be failure in your decisions. నీ తీర్మానాల్లో నీవు ఫెయిల్ అయిపోతున్నావా? పునరుత్థానుడైన యేసయ్య అంటున్నాడు, let us go back, అక్కడికే వెళ్ళిపోదాం, అక్కడికే వెళ్ళిపోదాం. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఒకవేళ 2024 డిసెంబర్ 31, సారీ 2023 డిసెంబర్ 31న మనం ఒక తీర్మానం చేసుకున్నాం, ప్రభువా నీ కోసం జీవిస్తా, అది చేస్తా, ఇది చేస్తా, అలా ఉంటా, ఇలా ఉంటా అని తీర్మానం చేసుకున్నాం. బట్ ఈ దినాన ఆ తీర్మానాలు ఏ స్థాయిలో ఉన్నాయో, ఎక్కడ ఉన్నాయో ఒక్కసారి మీరు ఆలోచించండి. మన తీర్మానాలకు ఎంతగా కట్టుబడి మనం జీవిస్తున్నా, దేవా ఈ పాపాన్ని ఇక చెయ్యను ప్రభువా, ఇక ఈ యొక్క జీవితాన్ని విడిచిపెడతాను ప్రభా, ఈ సంబంధం నాకు వద్దు ప్రభా, ఇలాంటి పరిస్థితుల్లో నేను ఉండను ప్రభా అని ఆలోచించి ఈరోజు తిరిగి అదే దిశలోనికి వెళ్ళిపోయావా? దేవుడు అంటున్నాడు, అందుకోసమే నేను పునరుత్థానుడయ్యాను, నిన్ను తిరిగి నీ తీర్మానంలో స్థిరపరచడానికి, తిరిగి నీ తీర్మానంలో నిన్ను ఉంచడానికి. దేవుని బిడ్డలారా, మనకుండేటువంటి బలహీనత ఏంటి తెలుసా? మనం అనుకుంటాం, మనం కొద్ది కాలం చేస్తాం, కానీ మన జీవితాల్లో మనం పడిపోయే వారంగా ఉంటాం. కానీ పునరుత్థానుడైన యేసే అంటున్నాడు, గలిలయకు వెళ్దాం, గలిలయకు వెళ్దాం. ఎందుకంటే అక్కడ మీరు విడిచిపెట్టారు, అక్కడ మీరు విడిచిపెట్టారు, కానీ ఇప్పుడు తిరిగి పట్టుకోవాలని చూస్తుంటున్నారు. అంటే నీ దేవుడు పునరుత్థానుడైన యేసయ్య ఎందుకు మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు తెలుసా? నువ్వు ఏదైతే చేయకూడదు అనుకొని ఒక తీర్మానం చేసుకొని ఇదిన ఆ తీర్మానంలో వెనుకడుగేస్తున్నావేమో, వెనుకడుగేస్తున్నావేమో. నీకు అవసరమైనటువంటిది పునరుత్థాన శక్తి. దేవుణ్ణి అడగాలి, ప్రభువా నీ పునరుత్థాన శక్తి నన్ను ఈరోజు కాపాడాలి. పునరుత్థానుడైనటువంటి యేసయ్య ఏ సందేశం ఇస్తున్నాడు తెలుసా? ఏ సందేశం ఇస్తున్నాడు తెలుసా? గలిలయకి వెళ్తుండగానే వాళ్ళకు జ్ఞాపకాలు వచ్చింటాయి, ఇక్కడే కదా యేసు ప్రభును మనం వెంబడించడానికి తీర్మానం చేసుకున్నాం, ఇప్పుడేంటి యేసు ప్రభుకు దూరం అయిపోవాలని తీర్మానం చేసుకుంటున్నాం. పునరుత్థాన శక్తి ఏంటి తెలుసా? నిన్ను తిరిగి స్థిరపరుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. విన్నటువంటి వాళ్ళు మాత్రమే హల్లెలూయా చెప్పరు, మిగిలిన వాళ్ళందరూ గట్టిగా హల్లెలూయా చెప్దామా? విననటువంటి వాళ్ళు హల్లెలూయా చెప్పండి అంటే బాగా చెప్పారు. యేసు ప్రభు ఇక్కడ అంటున్నాడు, తీర్మానం చేసుకున్నారు, శిష్యులారా, ఏమైపోయింది ఆ తీర్మానం? గలిలయకు వెళ్ళండి అంటే దేవుడు చెప్పే మాట ఏంటి తెలుసా? నీవు నీ తీర్మానంలో పడిపోతున్నావు. నాకు పునరుత్థానుడైన యేసయ్య ఈ మాట చెప్పినప్పుడు నిన్న ఉదయం నుంచి I was meditating, దీని దగ్గర కూర్చొని వాక్యం దగ్గర ఏంటి ప్రభా అసలు ఎందుకు ఈ మాట చెప్పావు అని చదువుతూ ఉంటే చాలా ఆశ్చర్యపోయానండి నేను. ఎందుకంటే యేసు ప్రభు చనిపోకముందు శిష్యులు ఆయనను చూచి విడిచిపెట్టారండి. ఇప్పుడు పునరుత్థానుడు అయ్యాడు. పునరుత్థానం అయిన తర్వాత దేవుడు ఇచ్చినటువంటి సందేశం ఏంటి తెలుసా? ఇశ్రాయేలు దేశంలో ఉండేటువంటి వారే కాదు, భూలోకంలో ఎక్కడ ఉన్నా ఇప్పుడు పునరుత్థానుడైనటువంటి యేసు ప్రభు అందరికీ అవైలబుల్గా ఉన్నాడు. అందరికీ అవైలబుల్గా ఉన్నాడు. దేవుని బిడలారా, నీవు ఒకవేళ నీ కాలేజీకి వెళ్ళినప్పుడు పడిపోతున్నావేమో, లేకపోతే నీ ఫ్రెండ్స్ దగ్గర పడిపోతున్నావేమో, నీ వ్యాపారంలో పడిపోతున్నావేమో, లేకపోతే నీ కుటుంబంలో పడిపోతున్నావేమో, నీ స్నేహితుల దగ్గర పడిపోతున్నావేమో, పునరుత్థానుడైన యేసయ్యని అడుగు, దేవా you are available to me. 24 గంటలు 365 రోజులు you are available to me. అందుకే దేవుడు అంటాడు, నేను ఎంతకాలం మీతో ఉంటాను తెలుసా? సదాకాలం మీతో ఉంటాను. ఎందుకు? పునరుత్థానుడయ్యాను, యుగ యుగాలు నేను జీవిస్తాను. మీరు ఎక్కడ ఉన్నా, మీరు ఎక్కడ పడిపోతూ ఉన్నా నా వైపు చూడండి, నా వైపు చూడండి. దేవుని బిడలారా, అందరికంటే బైబిల్ ప్రకారము, బైబిల్లో రాయబడినటువంటి వ్యక్తుల ప్రకారము భయంకరమైన పాపములో జీవించింది పౌలండి. ఎందుకంటే అందరూ మామూలు పాపాలు చేశారు. సౌలు ఎలాంటి పాపం చేశాడంటే, పౌలుగా మారకముందు ప్రార్థన చేసేవారిని కొట్టాడండి. అది చాలా పెద్ద పాపం, చాలా పెద్ద పాపం. సువార్తను అడ్డుకోవడం, ప్రార్థనను అడ్డుకోవడం దేవుణ్ణి అడ్డుకోవడమే, దేవుణ్ణి అడ్డుకోవడమే. ఒక పాపం చేయడం దేవుని హృదయాన్ని గాయపరచడం అయితే, దేవుని సువార్తను అడ్డుకోవడం దేవుణ్ణి అడ్డుకోవడమే. అందుకే పౌలుతో సౌలుగా ఉన్నప్పుడు దేవుడు చెప్పినటువంటి మాట ఏంటి తెలుసా? సౌలా, సౌలా, నన్నెందుకు నువ్వు హింసించున్నావు? సువార్తను అడ్డుకోవడం క్రైస్తవులను అడ్డుకోవడం కాదు, సువార్తను అడ్డుకోవడం సేవకులను అడ్డుకోవడం కాదు, సువార్తను అడ్డుకోవడం సాక్షాత్తు యేసు ప్రభుని అడ్డుకోవడం. అలాంటి భయంకరమైన జీవితంలో జీవిస్తున్నాడు సౌలుగా ఉన్నప్పుడు పౌలు. మరి పౌలా, నీవు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత నువ్వు చెప్పినటువంటి మాట ఏంటంటే, దేవుడు పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధుడుగా ఉండండి అని చెప్పినటువంటి పౌలు ఒక స్టేజ్ వచ్చిన తర్వాత చెప్తాడు, నన్ను పోలి జీవించండి, క్రీస్తు ప్రభు బిడ్డగా జీవించాలా, నన్ను చూసి జీవించండి అన్నాడు. నాకు అనిపించింది, ఒకప్పుడు క్రీస్తుకు వ్యతిరేకి మార్పు చెందబడ్డావు, మరి ఇప్పుడు ఏ రకంగా నువ్వు ఒక పరిశుద్ధునిగా జీవించి ఇతరులకు మాదిరికరమైన పరిశుద్ధత, తాను పరిశుద్ధంగా జీవించడమే కష్టం అనేటువంటి ఈ దినాల్లో ఇతరులకు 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 ఇన్స్పిరేషన్గా ఉండేటువంటి పరిశుద్ధత పౌలుకి ఎలా వచ్చింది? పౌలుకి ఎలా వచ్చింది? పౌలు దానికి సమాధానం ఇస్తాడు. నాకు ఎలా వచ్చింది తెలుసా? నేను పడిపోకుండా ఏ రకంగా ఉన్నాను తెలుసా? నేను నా తీర్మానంలో వెనుకకు రాకుండా ఎందుకున్నాను తెలుసా? చూడండి, బైబిల్లో దాని సీక్రెట్ చెప్తాడు పౌలు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం.
ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయంలో సమానుభవము గలవాడనే ఆయనను ఆయన పునరుత్థాన బలమును
ఆయనను ఆయన పునరుత్థాన బలమును నేను ఎరుగు నిమిత్తము.
ఎరుగు నిమిత్తమును.
పౌలు అంటున్నాడు, I want to know the power of his resurrection. ఆయన పునరుత్థాన బలం ఏంటో నేను తెలుసుకోవాలి, నాకు ఆ బలం తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, నా బలానికి ఉండేటువంటి శక్తి ఏంటి తెలుసా? ఈ మైక్ను పట్టుకోగలను. నా బలానికి ఉండేటువంటి శక్తి ఏంటి తెలుసా? ఒకవేళ దీన్ని పట్టుకోగలను. నా బలానికి, నా తీర్మానానికి కట్టుబడి జీవించడం నా బలానికి చేత కాదు. నా దగ్గర ఉండేటువంటి బలముతో నా తీర్మానానికి నేను కట్టుబడి జీవించలేను. అందుకే పౌలు అంటున్నాడు, I'm literally failure in my decisions. నా తీర్మానాల్లో నేను ఓడిపోతూ ఉన్నాను, ఓడిపోతూ ఉన్నాను, శిష్యులలాగా నేను ఓడిపోతూ ఉన్నాను. అప్పుడు నేను అర్థం చేసుకున్నా, పునరుత్థాన బలం, పునరుత్థాన బలం. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి బలంగా ఉంటేనే ఆ వ్యాధిని ఎదుర్కోగలడు, లేకపోతే ఇంకొక గడ్డు పరిస్థితిని ఎదుర్కోగలడు. బలహీనుడైతే ఎక్కడ ఎదుర్కోగలడండి? ఇందుకే శిష్యులతో ప్రభు అంటున్నారు, ఒకప్పుడు తీర్మానం చేసుకున్నారు, ఇప్పుడు ఆ తీర్మానానికి ఫెయిల్యూర్గా జీవిస్తున్నారు, ఆ తీర్మానానికి కట్టుబడి జీవించకుండా ఉంటున్నారు. కాబట్టి గలిలయకు వెళ్ళండి, అక్కడ నేను మీకు ఒక సందేశం ఇస్తాను. ఎక్కడ మీరు ఓడిపోతున్నారో తీర్మానాల్లో, అక్కడ మీరు జయాన్ని సాధిస్తారు, అక్కడ మీరు జయాన్ని సాధిస్తారు. పునరుత్థానుడైన యేసయ్య ఎందుకు లేచాడు తెలుసా? ఎందుకు గలిలయకు వెళ్ళమన్నాడు తెలుసా? వాళ్ళు విడిచిపెట్టిన దాన్ని తిరిగి పట్టుకోవాలని ఆశపడుతున్నారు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో యేసు ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుని నువ్వు ఒక తీర్మానం చేసావు. అది వాక్యాన్ని చదవాలని తీర్మానమైనా, పరిశుద్ధంగా జీవించాలనే తీర్మానమైనా, లేకపోతే ఉపవాసం ఉండాలనే తీర్మానమైనా, లేకపోతే దేవుని సేవ చేయాలనే తీర్మానమైనా, లేదా బాప్తీసం తీసుకొని ఇక ప్రభు కోసం మాత్రమే జీవిస్తాను అనే తీర్మానం నువ్వు చేసి ఉంటే, నీ తీర్మానానికి నీ శక్తి ద్వారా నువ్వు కట్టుబడి జీవించలేవు. నీకు అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? పునరుత్థాన బలం. అందుకే దేవుడు అంటున్నాడు, గలిలయకు వెళ్ళు, గలిలయకు వెళ్ళు. ఇది నా వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మన తీర్మానాలకు మనం కట్టుబడి జీవించలేకపోతున్నాం. కారణం ఏంటి తెలుసా? మనకంటే శక్తి కలిగినటువంటి సాతాను శక్తులు ఉన్నాయి. మనకంటే సాతాను శక్తుల యొక్క ప్రేరేపణ చాలా సివియర్గా ఉంది, చాలా తీవ్రంగా ఉంది. అందుకే మన చేత కాడంలా, మన వల్ల కాడంలా. అందుకే దేవుడు అంటున్నాడు, మీ చేత కాదు కదా, నా పునరుత్థాన బలముతో మిమ్మల్ని స్థిరపరుస్తాను, మిమ్మల్ని స్థిరపరుస్తాను. ఇది నాన్న దేవుని అడగాలి, దేవా నేను పడిపోతున్నా, నా భర్త పడిపోతున్నాడు, నా పిల్లలు పడిపోతున్నారు, కాబట్టి మా తీర్మానాల దగ్గర మేము ఫెయిల్ అయిపోతున్నాం ప్రభా. కాబట్టి యేసయ్యా, యేసయ్యా, నీ పునరుత్థాన బలం మాకు కావాలి. అందుకు దేవుడు అంటున్నాడు, గో బ్యాక్ టు గలిలీ, గలిలయకు వెళ్ళండి, అక్కడ మీరు విడిచిపెట్టారు, అక్కడ మీకు మళ్ళీ జ్ఞాపకం చేస్తాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడేటువంటి సందేశం ఏంటి తెలుసా? పునరుత్థాన సందేశం. Are you failure? నీ యొక్క ఆత్మీయ జీవితంలో ఒక ఓటమి చెందిన వ్యక్తిగా ఉన్నావా? పునరుత్థాన బలాన్ని నువ్వు ఆశ్రయించు. నిజంగా అండి, మీరు అడిగి చూడండి, ప్రభా ఇక్కడ నేను ఫెయిల్ అయిపోతున్నాను ప్రభా, నీ పునరుత్థాన బలం నాకు కావాలి అని ఎవరైతే అడిగి చూస్తారో ఖచ్చితంగా మీ దగ్గర సాక్ష్యం ఉంటుంది. పునరుత్థాన బలం అది మామూలు బలం కాదు.
అందరినీ ఓడించినటువంటి, మరణాన్ని జయించినటువంటి బలం. మరి అలాంటి బలం ఎదుట మనం ఏం చేయాలి? ఒకటే ఒకటి, దేవా నీ బలము నా కొరకు పనిచేయాలి, నేను పడిపోకుండా సహాయం చేయి, నేను దేవునికి దూరం కాకుండా సహాయం చేయి అని దేవుని ఎదుట ప్రార్థన చేస్తే ఆ పునరుత్థాన బలం మనల్ని కాపాడుతుంది. ఎందుకండి యేసు ప్రభు పునరుత్థానుడై లేస్తే మనకెందుకు సంతోషం? ఎందుకు తెలుసా? నిన్ను పడిపోకుండా, నిన్ను విడిచిపెట్టక కాపాడగలిగిన దేవుడు. వేరెవర్ you are, ఎక్కడ ఉన్నా సరే నిన్ను నిలబెట్టగలిగినటువంటి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా మీకు స్తుతి, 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 స్తోత్రం ప్రభా. యేసయ్యా నీకే మహిమ, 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 ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాం ప్రభా. హల్లెలూయా. పునరుత్థాన శక్తిలో అందించబడిన సందేశాన్ని బట్టి వందనాలు. గలిలయకు వెల్లుడి. ఎందుకు గలిలయకు వెళ్ళాలో, ఏం చేయాలో, ఎందుకు వెళ్ళమన్నావో స్పష్టంగా మాతో మాట్లాడారు ప్రభా. అవును తండ్రి, మేము పాపాన్ని విడిచిపెట్టాం, కానీ తిరిగి అదే పాపాన్ని వెంబడిస్తున్నామని చూచిన ఆయన ఈ దినాన మాతో మాట్లాడారు. ఎవరి జీవితంలో ఇంకా ఏ పాపాన్ని వెంబడిస్తూ ఉన్నారో, ఏ అలవాట్ల వైపు వెళుతున్నారో, తెగిన సంబంధాల వైపు తిరిగి వెళ్ళిపోతున్నారో, నీ పునరుత్థాన శక్తి ఇప్పుడు పని చేయునుగాక. నీ పునరుత్థాన శక్తి ఇప్పుడు పని చేయునుగాక. నీ పునరుత్థాన బలం ఇప్పుడు పని చేయునుగాక. పౌలును పరిశుద్ధునిగా చేసిన నీ పునరుత్థాన బలం ఇప్పుడు మా కొరకు, మా కుటుంబ సభ్యుల కొరకు, పరిచర్యకు వస్తున్న ప్రతి ఒక్కరి కొరకు, లైవ్ లో చూస్తున్న వారి కొరకు, టీవీలో ప్రార్థనలో ఏకీవిస్తున్న వారి కొరకు నీ పునరుత్థాన బలం పని చేయునుగాక, పని చేయునుగాక, పని చేయునుగాక. పడిపోయిన గుంతలో నుండి లేపబడుదుముగాక. పాప సంబంధాలు, పాప కోరికలు యేసు ప్రభు యొక్క పునరుత్థాన బలమును బట్టి చచ్చిపోవునుగాక. ఇప్పుడే జరుగునుగాక, ఇప్పుడే జరుగునుగాక. యేసు నామమున ఇప్పుడు అడుగుతున్నాను, ఎవరి శరీరంలో ఏ వ్యాధి, ఏ బలహీనత, ఏ అనారోగ్యం, ఏ బాధ, ఏ ఇరుకు, ఏ ఇబ్బంది ఉందో ఇప్పుడు నా దేవుని పునరుత్థాన శక్తి దిగి వచ్చునుగాక. I command every sickness and every evil spirit, leave them in Jesus name right now. ఇప్పుడే ప్రతి వ్యాధి, దురాత్మ ప్రభావము, ప్రతి మాంత్రిక ప్రయోగం తొలగిపోవునుగాక. స్వస్థత, విడుదల కలుగునుగాక. ఆత్మలో విడుదల, కుటుంబపరమైన విడుదల, అనారోగ్యం నుంచి విడుదల, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల, శత్రువుల నుంచి విడుదల, దేవుని కార్యములే జరుగునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ ఈ పునరుత్థాన బలాన్ని మేము ఎల్లప్పుడూ అనుభవించే వారంగా ఉండునట్లుగా సాయం చేయమని యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.